ఒక కుటుంబంలో కుటుంబ పెద్ద తల్లి కానీ తండ్రి కానీ వారి సంతానంలో అందరికీ సమన్యాయం చేయాలంటే జరిగే పని కాదు. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరికి వాళ్ళకి పెట్టే పెట్టుబడుల్లో కానీ, ఆస్తి విభజన కానీ, లేకుంటే ఆయా సంతానంలో వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి కానీ, ఆరోగ్యరీత్యా లేక ఉద్యోగరీత్యా దాన్ని బట్టి పంపకాలు జరుగుతూ ఉంటాయి ఒక్కోసారి. ఎందుకనంటే ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు ఉద్యోగం ఉందనుకోండి, వాడికి ఉద్యోగం ఉందిరా, లేకుంటే వాడికి ఆడపిల్లలరా, వాళ్ళ ఖర్చులు ఉంటాయి కాబట్టి కొంత తగ్గించుకోరా అని చెప్పని పెద్దరికంగా చెబుతూ ఉంటారు. రాజకీయాల్లో అయితే జనరల్గా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు అయితే రాష్ట్ర పార్టీ కానీ, పార్టీ రథసారథులు కానీ, పార్టీ వ్యవస్థాపకులు కానీ, పార్టీ అధినేతలు కానీ ఏమి చెప్పే పని ఉండదు. వాళ్ళు గెలుస్తారు. ఎంపీ అయితే ఎంపీ, ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, వాళ్ళు పదవులు అలంకరించి సేవలు అందిస్తూ ఉంటారు. అదే సర్పంచ్ అభ్యర్థులు కూడా ముందుగానే నిర్ణయించడం జరుగుతుంది కాబట్టి జడ్పీటీసీ అయినా అంతే కాబట్టి అలా ముందుకు వెళ్తూ ఉంటాయి. అదే ఎంపీపీకి వచ్చేసరికి ఎంపీటీసీలు అనుకోవాలి కాబట్టి ఆ ఎన్నుకునే సమయంలో సర్వసాధారణంగా అధిష్టానం నిర్ణయం కూడా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. అయితే గత ఎంపీటీసీ ఎన్నికల్లో విస్సన్నపేట మండలంలో ఆనాటి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ తమ అభ్యర్థులను ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఒప్పుకోలేదు కాబట్టి, నిరసన వ్యక్తం చేశారు కాబట్టి ఆనాడు ఫుల్ ప్లెడ్జ్డ్గా జడ్పీటీసీతో పాటు ఎంపీటీసీ కూడా గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఆనాడు తిరువూరు శాసనసభ్యులు కొక్కిలిగడ్డ రక్షణ నిధిగా కానీ వారితో పాటు మిగిలిన నాయకులు కూడా ఎస్సీ జనరల్ అయినా కానీ మహిళకిద్దాం అని అనుకున్నారు కాబట్టి ఆ రోజు పిల్లిమెర్సి వనజాక్షి రాజేష్కు ఇవ్వటం జరిగింది. తర్వాత కాలక్రమంలో ఆనాడు రిజర్వేషన్ ఎస్సీ కాబట్టి ఎస్సీ జనరల్ అయినా ఎస్సీ మహిళ కూర్చోబెట్టడం జరిగింది. ఇంకా లోతుకి వెళ్తే ఎస్సీలో రెండు క్యాస్టులు ఉన్నా ఆ క్యాస్టులు అనేది మిగిలిన వాళ్ళకి అనవసరం కాబట్టి ఎవరు పట్టించుకోలేదు. ప్రస్తుతం ఉన్నవాళ్ళు ఆవిడ ప్రజెంట్ రాజీనామా చేయడంతో ఆ ఖాళీని భర్తీ చేయాలి కాబట్టి కొత్త పేర్లు తెర మీదకి రావటం, పాత పేర్లు కూడా అలానే ఉండటం, మొత్తం కలిపి ఎవరైనా కావాలని కోరుకోవటంలో ఎలాంటి తప్పు లేదు. అయితే పేర్లు ఎన్ని ఉన్నా ఎందరు పోటీ పడుతున్నా విస్సన్నపేట మండల కేంద్రంలో గద్దల మల్లయ్య, ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలోనూ పనిచేశారు. ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. అందరికీ తెలిసిన వ్యక్తి, అజాత శత్రువు, ఎలాంటి గొడవలకు పోయే వ్యక్తి కాదు. అంటే మిగిలిన వాడు పోతారని కాదు, నాకు తెలిసినంతలో నేను చెప్పడం జరుగుతోంది. ఆయన రాజకీయ పార్టీ ఏదైనా ఇతర పార్టీ వాళ్ళతో కూడా మంచిగా మెలగటం, సమస్య ఉంటే సున్నితంగా పరిష్కరించటం, ఎదుటి చెప్పిన వ్యక్తి ఎదుటి వ్యక్తి చెప్పే మాటలు సంపూర్ణంగా వినటం, ఆ తర్వాత ఎదుటి వ్యక్తి యొక్క అభిప్రాయం తెలుసుకోవటం, ఆ తర్వాత నిర్ణయం తీసుకోవడం అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఇది రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్న వాళ్ళలో, అంటే ప్రస్తుతం అంటే ఏ రాజకీయ పార్టీ అయినా అంత ఆలోచిస్తున్నారంటే అనుమానమే. ఎందుకనంటే వాళ్ళు అనుకున్నదే జరగాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు చెప్పిన వాళ్ళకే న్యాయం జరగాలని పంచాయతీలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇది అలా కాదు. ఆయనకు ఎంపీటీసీ గెలిచి ఎంతకాలం వెయిట్ చేశారు కాబట్టి ఆయనకి ఎంపీపీ ఇవ్వటం, ఎంపీపీ సీట్లో కూర్చోబెట్టడం అనేది కూడా ఒక డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. అంతేకాకోకుండా కొత్తగా నిర్మించే మండల ప్రజా పరిషత్ భవనంపై ఎంపీపీగా పేరు ఆయనది రాసే పరిస్థితి ఆ దేవుడు ముందే నిర్ణయించాడు కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా ద్వారాలు తెరుచుకొని ఆయనకు అనువుగా ఉన్నాయని నా వ్యక్తిగత అభిప్రాయంగా నేను అనుకోవడం జరుగుతుంది. ఆయన స్థానికంగా ఎస్సీ మాదిగ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. దాంతోపాటు తమ వాడకట్టుకు రావాలని కోరుకునేవాళ్ళు, విస్సన్నపేట మండల కేంద్రానికి రావాలని కోరుకునేవాళ్ళు, అందరికీ అందుబాటులో వ్యక్తి, అందుబాటులో ఉన్న వ్యక్తి అనే ఆలోచనతో ఉన్నవాళ్ళు ఎవరేమి చెప్పినా వింటారు. విన్న తర్వాత సమస్య పరిష్కారానికి ఏం చేయాలనేది స్థిమితంగా ఆలోచిస్తారు అనేది ఉన్నది. మరి ఆయన సారథ్యంలో ఆయన సీట్లో కూర్చున్న తర్వాత మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు విస్సన్నపేట మండల కేంద్రానితో పాటు మండలంలో కూడా జరుగుతాయని, సిటీలో సీసీ రోడ్లు కానీ, వాటర్ వర్కులు కానీ, తర్వాత ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే శ్మశాన వాటికల అభివృద్ధి. వీరేశలింగం హిందూ శ్మశాన వాటికి వాటి వరకు కూడా ఊరు పుట్టి వందేళ్ళైనా, పంచాయతీ పుట్టి డెబ్బై ఆరు ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అవుతున్నా ఇవాళకి కూడా అస్థికల బాక్సులు లేకపోవటం అది నిజంగా దురదృష్టకరమనే చెప్పాలి. ఇప్పటికీ కూడా దహన షెడ్డుకి వర్షం పడితే శవదహనం జరిగే పరిస్థితి లేదు. ఇలాంటి అవాంతరాలన్నీ కూడా తీరతాయనే ఆలోచనతో స్థానికంగా ఉన్న గద్దల మల్లయ్య ఎంపీపీ కావాలని మనసావాచ కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మప్రబోధానుసారం నేను కోరుకోవడం జరుగుతుంది. నమస్కారాలతో మీ సర్వేశ్వరరావు, బిఏ పాలిటిక్స్, ఎన్టీఆర్ జిల్లా.